హాయ్ హలో అండి, welcome to our channel. నేను మీ శ్రావణి. ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి మొక్కజొన్న గింజలు అండ్ అనుములతో ఒక రెసిపీ అయితే చేయబోతున్నాను. ముందుగా వీటిని ఒక 2-3 టైమ్స్ వాష్ చేసుకొని నీళ్లు పోసి ఒక 7-8 అవర్స్ నానబెట్టాలండి. వాటర్ పోసిన తర్వాత కొన్ని పాడైన గింజలు మాత్రం పైకి వస్తాయి, అవి తీసేసేయాలి. పూర్వకాలంలో అయితే మొక్కజొన్న గింజలను అన్నానికి బదులుగా వండుకొని తినేవారు. అంటే అవి డ్రై అయ్యాక వాటిని ఒలిచి గట్కలాగా పట్టించేసి ఉడకబెట్టి అందులో మజ్జిగ కలుపుకొని తినేవారు. మరియు సాంబార్ కలుపుకొని తిన్నా బాగుంటుంది. ఈ మధ్యకాలంలో ఇంట్లో నలుగురిలో ఇద్దరికి షుగర్ అంటే I mean diabetes ఉంటుంది. కాబట్టి ఇప్పుడైనా సరే అలా గట్కా చేసుకొని తిన్నా సరే ఇలా ఈ వీడియోలో చూపించిన విధంగా బాయిల్ చేసి వాటి ఇలా పోపు వేసుకొని తిన్నా బాగుంటుంది. ఈ మొక్కజొన్న గింజలు అందులో చిక్కుళ్ళైనా సరే అనుములైనా సరే మీ దగ్గర ఏవి ఉంటే అవి, ఈ రెండింటిని కలిపి ఒక కుక్కర్లో బాయిల్ చేయాలి. వీటిని తినడం వల్ల ప్రేగులకి చాలా ప్రయోజనం జరుగుతుంది. మొక్కజొన్నల్లో ఉండే ఇన్సాలేబుల్ ఫైబర్ అనేది ప్రేగుల్లో గుడ్ బ్యాక్టీరియా పెరగడానికి చాలా ఉపయోగపడుతుంది. ప్రేగుల్లో మూమెంట్స్ పెరగడానికి, ప్రేగుల్లో క్లీన్ చేసుకోవడానికి, ప్రేగుల్లో వేస్ట్ డిపాజిట్స్ లేకుండా ప్రేగుల్ని రక్షించడానికి చాలా చాలా యూజ్ అవుతాయి ఇవి. ఇందులో పీచు పదార్థం అయితే పుష్కలంగా ఉంటుంది. కొంతమందికి మోషన్ వచ్చినట్టే ఉంటుంది, రాదు. అలాంటి వారికైతే ఇవైతే చాలా బెస్ట్, చాలా హెల్ప్ఫుల్ అవుతాయి. ఈ మొక్కజొన్న గింజలు తినడం వల్ల ప్రేగుల క్యాన్సర్ రాకుండా ఆపుతుంది. ఇప్పుడున్న లైఫ్ స్టైల్ ప్రకారం అంటే ఆహారపు అలవాట్లు ఏదైనా సరే ప్రేగుల క్యాన్సర్ ఎక్కువ అవుతుంది. ప్రేగుల క్యాన్సర్ రాకుండా ఆపడానికి ఈ మొక్కజొన్న గింజలైతే చాలా హెల్ప్ఫుల్ అవుతాయి. అందుకే ఇవి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా సరే, నైట్ రైస్కి బదులు తీసుకున్నా సరే బాగుంటుంది. నేనైతే చాలా టైం చేస్తాను ఇవి. బ్రేక్ఫాస్ట్కి ఇన్ని టైప్స్ చేసినా మళ్ళీ తిన్నవే తింటున్నామా తిన్నవే తింటున్నామా అన్నట్టుగా ఉంటుంది. ఇవి అంత ఈజీగా ఉడకవండి. ఒక 7-8 విజిల్స్ అయితే రావాలి. వీటిని ఎక్కువ క్వాంటిటీ అయితే తినలేమండి. ఎక్కువ తిన్నా కొంచెం స్టమక్ పెయిన్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే అంత ఈజీగా డైజెస్ట్ కావు ఇవి. అందుకే ఎక్కువ ఉడకనివ్వాలి. ఒక 8-9 విజిల్స్ వచ్చినా సరే ఎక్కువ ఉడకనివ్వాలి. అలా ఉడికిన తర్వాతనే ఇలా పోపు పెట్టేసుకోవాలి. ఎల్లిగడ్డ ఎక్కువ వేయండి, చాలా ఎక్కువ వేస్తే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది.
నేను రెసిపీని <laughs> ఎక్స్ప్లెయిన్ చేయలేదు ఇక్కడ. వీడియోలో చూపించిన విధంగా మామూలుగా అన్నేసినట్టుగానే వేయండి. అందులో ఆయిల్, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, ఎల్లిపాయ అన్నట్టు, ధనియాల పొడి అన్నట్టుగా అన్నీ వేసి, ఇవి మొక్కజొన్న గింజలను వేసి వేడి వేడిగా తినేసేయండి, బాగుంటాయి. చల్లారిన తర్వాత అస్సలే బాగుండవు. వేడి వేడిగానే తినేసేయండి. మా పిల్లలకి ఈరోజు ఫీల్డ్ ట్రిప్ ఉంది కాబట్టి ఇక్కడ రైస్ వండేసి ఎగ్ చేస్తున్నాను, ఎగ్ కర్రీ చేస్తున్నాను. మార్నింగ్ ఎంత హడావిడి ఉంటుందో మీకైతే తెలిసిందే కదా. అన్ని కర్రీస్ కంటే ఈ ఎగ్ కర్రీ రెసిపీ అయితే చాలా ఈజీగా చేయొచ్చు. ఇంట్లో ఏ వెజిటేబుల్స్ ఉన్నా లేకున్నా ఈ ఎగ్ కర్రీ అయితే తొందరగా చేసేయచ్చు. ఆనియన్స్ ఉంటే సరిపోతుంది. ఆనియన్స్ ఫ్రై అవ్వడమే లేటు, ఎగ్స్ అయితే కొట్టి వేసేయచ్చు. అండ్ ఈరోజు బయటికి వెళ్ళే పని కూడా ఉంది. రైస్ అయితే షిఫ్ట్ల వారీగా పెట్టాలి. ఫస్ట్ అయితే పిల్లలకు, సెకండ్ మా వారికి, తర్వాత నెక్స్ట్ మాకు. ఇన్ని షిఫ్ట్లు అయితే పెట్టేసేయాలి. టీ అయినా అంతే, 3 షిఫ్ట్స్ అయితే పెట్టేయాలి. నేను లేవగానే బ్రష్ చేసుకొని టీ తాగేస్తాను. నెక్స్ట్ ఒక ఇద్దరికి, నెక్స్ట్ మరో ఇద్దరికి, ఇలా చాలా టైమ్సే పెట్టాలి టీ కూడా. ఇంకెవరైనా వస్తే మళ్ళీ వారికి. అండ్ ఇక్కడ ఎగ్ కర్రీ అయితే అయిపోయింది. వాళ్ళని రెడీ చేసి బాక్స్లు అయితే పెట్టేశాను. నెక్స్ట్ ఇక్కడ డీమార్ట్కి అయితే వెళ్ళిపోతున్నాము. అండ్ ఇంట్లో థింగ్స్ అయిపోయి చాలా డేసే అవుతుంది. బట్ ఇంటి పని, పిల్లల పని అండ్ మా అత్తమ్మ పని, ఇలా అన్ని పనుల వల్ల చాలా పోస్ట్ పోన్ అయితే చేయాల్సి వచ్చింది. ఫైనల్గా అయితే ఈరోజు వచ్చామన్నమాట. ఈ బ్రెడ్ అయితే ఎప్పుడు మల్టీగ్రెయిన్ బ్రెడ్ తీసుకుంటాను. బట్ ఇక్కడ ఈసారి అయితే మల్టీగ్రెయిన్ లేవండి, అన్నీ ఇక్కడ మిల్క్ బ్రెడ్సే ఉన్నాయి. అండ్ ఇక్కడ ఆటా మిల్క్ బ్రెడ్ ఉంటే అదైతే తీసేసుకున్నాను. షాప్ని అయితే ఎక్స్ప్లోర్ చేయలేదు నేను ఇక్కడ, అవన్నీ చూపెట్టుకుంటుంటే ఇంకా థింగ్స్ ఏవి తీసుకోలేను. ఓవరాల్గా చూపించాను అంతే. Tea powders Chakra Gold and Red Label రెండు కలుపుతాను. అంతకుముందు అయితే 3 రోజెస్ ఈ 3 కలిపేదాన్ని, బట్ ఇప్పుడు 2 కలుపుతున్నాను. అవి ప్లెయిన్ తీసుకోండి, నేను అసలు ఐడియా లేక మిక్స్డ్ తీసుకున్నాను, కానీ ప్లెయిన్ తీసుకొని ఈ 3 మిక్స్ చేస్తే టీ అయితే చాలా టేస్ట్గా ఉంటుంది.
ఈ జంక్ ఫుడ్ సెక్షన్ జోలికైతే అస్సలే వెళ్ళను నేను. అది మా వారే చూసుకుంటారు. నేను తినను కూడా తినను. నేను తినను, నాకు పిల్లలకు పెట్టడం కూడా ఇష్టం ఉండదు. ఇక మా వారే అస్సలే ఊరుకోరు. ఈ బిస్కెట్స్, చాక్లెట్స్ అన్నీ పిల్లల ఆకలిని చంపేస్తాయి. అవి అతిగా కూడా తినవద్దు, ఆరోగ్యానికి కూడా అంత మంచిదైతే కాదు. ఈ డైలీ నీడ్స్ అయితే తీసుకోవడానికి వచ్చాను. షుగర్, పప్పులు, ఉప్పులు, ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్. ఫ్రూట్స్ ఉండేలేండి డిమార్ట్లో, ఓన్లీ డ్రై ఫ్రూట్స్, నట్స్. మీకు ఒక రెసిపీ షేర్ అయితే చేస్తాను డ్రై ఫ్రూట్స్ అండ్ నట్స్తోని. డిఫరెంట్ డిఫరెంట్ ఆయిల్స్ ఉంటాయి కానీ అవి హెల్త్కు ఏ ఒక్కటి మంచిది కాదు. గానుగ నూనెలు అయితే చాలా మంచివి. ఈ న్యూట్రెల్లా అయితే పిల్లలు చాలా ఇష్టపడతారు. ఇది బ్రెడ్ పైన కానీ చపాతి పైన కానీ పెట్టుకొని తినడానికి పిల్లలు చాలా చాలా ఇష్టపడతారు దాన్ని. వచ్చి డీమార్ట్కి వచ్చి ఈ డ్రెస్ సెక్షన్ చూడకుండా ఉంటామా, కానీ ఎప్పుడైతే ఏం తీసుకోను. ఒకసారి ఇందులో లెగ్గిన్ తీసుకున్నానండి, చాలా బాగుంది, చాలా ఫిట్గా చాలా చాలా బాగుంది. మళ్ళీ చూస్తే అలాంటివి అయితే దొరకలేదు నాకు. ఆ లెగ్గిన్ కోసమే వచ్చిన ప్రతిసారి చూస్తుంటాను, కానీ ఆ ఒక్కసారి వచ్చినట్టున్నాయి ఆ స్టాక్. ఈ కప్పులను కూడా ప్రతిసారి చూస్తాను. ఇలా లోపల స్టీల్, బయట ఇంకొకటి మెటీరియల్ ఉండే మెటీరియల్ అయితే అస్సలే తీసుకోకండి. ఎందుకంటే వాటి కడిగినప్పుడు వాటి లోపలికి వాటర్ చేరుతాయి. అది గలగల గలగల అంటది మనం క్లీన్ చేసిన ప్రతిసారి. ఈ టీ కప్స్ అయితే వెరైటీగానే ఉన్నాయి. ఇప్పుడు వచ్చిన ఇది న్యూ స్టాక్ అండి. ఇది ఈ టీ కప్పు కలర్ కలర్ హ్యాండిల్తో ఉంది చూడండి. అదైతే చాలా చాలా బాగుంది. దాని కాస్ట్ వచ్చేసి 80 రూపీస్. ప్లెయిన్ టీ కప్పు అది వచ్చేసి 50 రూపీస్. ఇది లుక్ వైజ్ అయితే చాలా చాలా బాగుంది. అంటే కింద పడితే ఏవైనా పగులడమే. ఫాస్ట్ ఫాస్ట్గా ట్రాలీలో వేస్తాం అక్కడ, కానీ ఇంటికి వచ్చాక ఉంటుంది. ఇక వీటిని ఎక్కడి ఎక్కడ ప్లేస్ చేయడంలో ఉంటుంది రిస్క్ అయితే. గిన్నెలు క్లీన్ చేసిన తర్వాత వాటిని ఎక్కడెక్కడ పెట్టడం, బట్టలు ఆరిన తర్వాత వాటిని ఫోల్డ్ చేసి పెట్టడం, ఈ సామాన్ తెచ్చిన తర్వాత వాటిని ఎక్కడెక్కడ పెట్టడం, ఇలాంటివే హార్డ్గా అనిపిస్తాయి నాకైతే. మీకు కూడా అంతేనా అండి? ఒకవేళ నాలాగనే మీరు కూడా అయితే కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి నాతోనైతే. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఓ మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. బాయ్.